Audio Jungle.
నమస్తే, welcome to Neti Dharani news. కూటమి ప్రభుత్వం అసత్య ప్రచారాలను నిలుపుదల చేయాలని కాకినాడ మాజీ ఎంపీ వంగా గీత గత ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకం జరిగిందని చేసే అసత్య ప్రచారాలపై కూటమి ప్రభుత్వం చేసే అసత్య ప్రచారాన్ని కాకినాడ మాజీ M P Pithapuram Y S R party incharge Shrimati Vanga Geetha పేర్కొన్నారు. కూటమి నేతల అసత్య ఆరోపణలను అత్యున్నతమైన న్యాయస్థానం ఆరోపణల అసత్యాలను న్యాయ వ్యవస్థ పేర్కొంది. దీనిపై కూటమి ప్రభుత్వ నేతలకు ఆ భగవంతుడు మంచి బుద్ధిని ప్రసాదించాలని కాకినాడ జిల్లా పిఠాపురం తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామివారి వద్ద మాజీ M L A Y S R party Pithapuram incharge Shrimati Vanga Geetha Viswanatham ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించి నేతలకు జ్ఞానోదయం కల్పించాలని కోరారు. కార్యక్రమంలో ఆమె వెంట పిఠాపురం వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షుడు రావుల మాధవరావు, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మొగలి అయ్యారావు, జ్యోతుల భీముడు, చెక్కపల్లి దివానం, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, గొల్లప్రోలు జడ్పీటీసీ ఉలవకాయల నగలవరాజు, ఓరుగంటి చక్రయ్య తదితర వైసీపీ శ్రేణులు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కనుక ఆపకపోతే, ఈ ప్రచారం గనక భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఈ దుష్ప్రచారాలు, ఈ కల్తీ ప్రచారాన్ని ఆపకపోతే వైసీపీ ఇంకా పోరాటం చేస్తుంది. ఈరోజు భగవంతుడి దయ వల్ల ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లడ్డూ విషయంలో ఏవైతే నిజాలు చెప్పారో అవే వాస్తవాలని చెప్పి సిబిఐ కూడా తేల్చడం జరిగింది. సిబిఐ స్పష్టంగా వందలాది పేజీల రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఇంకా కూడా దుష్ప్రచారం చేయడం జరుగుతోంది. అందుకే పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబం తరపున, మా అందరి తరపున కూటమి ప్రభుత్వ పెద్దలకి ఒకే మాట చెప్పడం జరుగుతోంది. మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఎన్నికల్లో చేసిన దుష్ప్రచారం, అభూత కల్పనలు, అసత్య ప్రచారం ఈవీఎంల సహకారంతో అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా జగన్ గారంటే అసూయ, జగన్ గారంటే ద్వేషం, జగన్ గారంటే పగ, జగన్ గారంటే కోపం. ఆ కోపంతో మీకు వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయానికి వాడుకుంటున్నామని మనోభావాల్ని మంటగలుపుతున్నారు. ఈ దుష్ప్రచారాన్ని ఇప్పటితో ఆపు చేయండి. ఈ దుష్ప్రచారాన్ని ఇంతటితో నిలుపుదల చేయండి. C B I report line to line చదువుకోండి. ఇక్కడతో స్వామివారి కనీసం స్వామివారి కోపం చల్లారే విధంగా మీకు దేవుడి మీద భక్తి ఉంటే, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంటే, ప్రజలంటే గౌరవం ఉంటే, భక్తులంటే మీకు అభిమానం ఉంటే తక్షణం ఇలాంటి ప్రచారం ఆపి ఇక్కడతో ఎవరు దీన్ని మాట్లాడకుండా ఉండాల్సిన బాధ్యత మీ మీద ఉంది. లేదంటే భక్తులకి అండగా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి భయపడే వ్యక్తి కాదు, దేనికి బెదిరే వ్యక్తి కాదు. మీరు ఎంతో దుష్ప్రచారం చేసి ఆయన ప్రతిష్టని దిగజార్చాలని చూశారు. అయినప్పటికీ దేవుడు ఆశీర్వదించారు. వైఎస్ఆర్సీపీ జగనన్న సైన్యం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి ఉంది. అందుకోసం కనుక ఇది కనుక ఆపకపోతే ఈరోజు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనమందరం కలిసి వెంకటేశ్వర స్వామి వారికి మొక్కి ఈరోజు స్వామి కూటమి పెద్దలకి కాస్త జ్ఞానాన్ని ఇవ్వండి, మీ మీద వచ్చిన దుష్ప్రచారాన్ని ఇంతటితో ఆపే విధంగా మీ దయ వలన స్పష్టమైన రిపోర్టు వచ్చింది, కల్తీ లేదని వచ్చింది. ఈ రిపోర్టును వాళ్ళ మనసులకి మార్చి ఇక్కడతో ఈ స్వామివారి మీద ప్రసాదం మీద ఏ విధమైన దుష్ప్రచారం లేకుండా ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దీనికి మూడు పార్టీలు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఇకపై భక్తుల మనోభావాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దెబ్బ నాయకత్వంలో గ్రామ గ్రామాన కూడా ఆ సిబిఐ రిపోర్ట్ని చదివి వినిపించడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. భక్తులకి అండగా ఉండడం జరుగుతుంది. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా, ప్రజలకు అండగా, భక్తులకు అండగా కూడా అందరం కలిసి ఉంటామని చెప్పి పిఠాపురం నియోజకవర్గం తరపున ఈ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. భక్తులకి కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజలకి, కూటమి ప్రభుత్వం భక్తులకి, కూటమి ప్రభుత్వం భక్తులకి.
కల్తీ లడ్డు విషయంలో నిజాలు తేలిన వెంటనే కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడా భక్తులకి ప్రజలకి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ, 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 క్షమాపణ. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఎన్నికలలో ఎన్నికల్లో చేసిన దుష్ప్రచారం, అభూత కల్పనలు, అసత్య ప్రచారం, ఈవీఎంల సహకారంతో అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా జగన్ గారంటే అసూయ, జగన్ గారంటే ద్వేషం, జగన్ గారంటే పగ, జగన్ గారంటే కోపం. ఆ కోపంతో మీకు వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయానికి వాడుకుంటున్నామని తెలియచేదంటే భక్తుల గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నారు మీరు, భక్తుల మనోభావాన్ని భంగకరుస్తున్నారు మీరు. అందుకోసమే చెప్తా ఉన్నాను, ఈ దుష్ప్రచారాన్ని ఇప్పటితో ఆపు చేయండి. ఈ దుష్ప్రచారాన్ని ఇంతటితో నిలుపుదల చేయండి. C B I report line to line చదువుకోండి. ఇక్కడతో స్వామివారి కనీసం స్వామివారి కోపం చల్లారే విధంగా మీకు దేవుడి మీద భక్తి ఉంటే, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంటే, ప్రజలంటే గౌరవం ఉంటే, భక్తులంటే మీకు అభిమానం ఉంటే తక్షణం ఇలాంటి ప్రచారం ఆపి ఇక్కడతో ఎవరు దీన్ని మాట్లాడకుండా ఉండాల్సిన బాధ్యత మీ మీద ఉంది. లేదంటే భక్తులకి అండగా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి భయపడే వ్యక్తి కాదు, దేనికి బెదిరే వ్యక్తి కాదు. మీరు ఎంతో దుష్ప్రచారం చేసి ఆయన ప్రతిష్టని దిగజార్చాలని చూశారు. అయినప్పటికీ దేవుడు ఆశీర్వదించారు. వైఎస్ఆర్సీపీ జగనన్న సైన్యం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి ఉంది. అందుకోసం గనక ఇది గనక ఆపకపోతే ఈ రోజు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనమందరం కలిసి వెంకటేశ్వర స్వామి వారికి మొక్కి ఈ రోజు స్వామి కూటమి పెద్దలకి కాస్త జ్ఞానాన్ని ఇవ్వండి. మీ మీద వచ్చిన దుష్ప్రచారాన్ని ఇంతటితో ఆపే విధంగా మీ దయ వలన స్పష్టమైన రిపోర్టు వచ్చింది, కల్తీ లేదని వచ్చింది. ఈ రిపోర్టును వాళ్ళ మనసులకి మార్చి ఇక్కడతో ఈ స్వామివారి మీద ప్రసాదం మీద ఏ విధమైన దుష్ప్రచారం లేకుండా ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దీనికి మూడు పార్టీలు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఇకపై భక్తుల మనోభావాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దెబ్బ